ఇంటర్వెల్ ఇచ్చారు ఫ్రెండ్స్, డ్రింక్. ఇంకో ప్యాకెట్.
బాగానే ఉంది.
నన్ను ఎక్కువగా తినొద్దు అన్నారని. పాలకొండ మొత్తం ఎలా ఉంది. ఇప్పుడైతే సినిమాకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, కుబేరా. థియేటర్కి వెళ్ళిపోతున్నాం.
సీట్ నెంబర్స్ ఎంత?
13, 14. మా పాలకొండకైతే ఇదే పెద్ద ఐనాక్స్ అనమాట. అరే డ్రింక్ బయట కొనుక్కొని వస్తామన్నాము పద.
లోపల హ్యాండ్ బ్యాగ్ తెచ్చావైతే.
అదిగో టికెట్స్ బయట కూడా ఉంటున్నాయి. ఇంటర్వెల్ ఇచ్చారు ఫ్రెండ్స్, డ్రింక్ ఏంటి తేవట్లేదు వంశీ.
ప్రస్తుతం చొక్కలు వస్తున్నాయి బాగా.
చుక్కలు చుక్కలు వస్తున్నాయి. మళ్ళీ ఓపెన్.
ఇంటికి వచ్చినోడికి 10 అయ్యిందనమాట. సో ఇప్పుడే ఇంటికి వచ్చాము, తినేసాము. ఇంకా ఉప్మా తినేసాము. నైట్కి అయితే ఉప్మా అనమాట. తినేసి సాంబారు ఉప్మా కలుపుకొని తినేసి ఇంకా పడుకుని పోతున్నాం. పోయింది. అసు కూడా ఇంకా పడుకుని పోతుంది, మేము కూడా ఇంకా పడుకుని పోతాము. నవ్వుతున్నావు ఏంటి?
బ్రష్ చేయడానికి వెళ్తాడనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయింది. ఎవరు లేరా?
అదే
<laughs>
నేనే ఇచ్చాను, మొన్న కట్ చేశాను కదా. కారం వేయలేదు.
తాగుతావా?
అడుగు, ఇప్పుడు తాగు. ఏమో, రెండు తాగిస్తే రెడీ అయిపోతుంది.
ఇప్పుడే లేసాము, టీ తాగేసి ఇంకా అలా కూర్చున్నాం.
చూడండి ఎంత తక్కువ తాగుతున్నాను. హెడేక్ వస్తుంది తెలుసా, రాత్రి మధ్యలో ఆయిల్ పెట్టేసుకున్నాను. టైం ఎంత? 8:45.
మరి అవుద్ది.
పని తాగి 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 ఎంత స్నానం చేస్తుంటే.
11 అయిపోద్ది కదా ఎనిమిదికి.
అంతలేదు, 9:30 కల్లా లెఫ్ట్ అయిపోతుంది. చిన్న చినుకులు పడుతున్నాయి.
ఇంకో ప్యాకెట్ తెచ్చిన, మరి మనకు అవసరమే కదా నూనె. అదే తెచ్చి, పల్లి నూనె తెచ్చితే అయిపోతుంది. పంపొద్దు. పంపట్లేదు.
అందరూ తెచ్చుకుంటారు.
ఇవి నిన్నే పుట్టాయి కోడి పిల్లలు, మూడు అనమాట. ఇవి ఉన్నాయి. అటు ఇటు వస్తున్నాయి, ఇటు వస్తున్నాయి.
అలాగా అవ్వదు కదా అనుకో, అలాగా అవ్వదు కదా.
మెత్తగానే ఉంటుంది క్లాత్, రెండు మూడు వెయ్యాలి అంతే.
మెత్తగా ఉంటే
లెదర్ క్లాత్ లాగా ఉంటుంది.
లెదర్ కదా.
బాగానే ఉంది.
ఈ పెద్ద చేపలు ఏపీ వలసింది కదంటే అవదా?
ప్లాస్టిక్ ఇది కదా, పందర.
మొన్న తీసాం కదా, జాగ్రత్త చెయ్యి. తెచ్చాను, తోమేసి అక్కడే కదా పెట్టాను, పాడైపోయా.
ఇక్కడ ఉండింది కొంచెం.
కొంచెం తీసిస్తే అయిపోద్ది. ఆహా, లేదు.
తెచ్చా అంటే మీదకి ఎక్కించారు కదా చూడండి.
అందరూ ఇవాళ కొయ్యపోతే ఇంకా పోను కదా వంశీ, తీయగా ఉంటుంది, వేరులాగా ఉంది కదా.
నీళ్ళు అంటే ఎక్కువ.
ఇలాంటివి బాగుంది కదా. ఈ ముక్క కొయ్యి, కొయ్యరా, ఇది కొయ్యు.
చాలు మీకు ఇవి.
తినండి, నేనే తింటా.
ఆ? ఇటు ఇటు బాగుంది.
నించోయ్ అక్కడ నించోయ్.
చేంజ్ ఉందా? డబ్బులు ఉన్నాయా?
చలో.
ఇదిగో తీసుకో. మొత్తం కాదు, ఆగు నేను ఇలా తీసుకుంటాను.
కొరకనా?
మెకానిక్ దగ్గరికి వచ్చాము.
షాప్కి అయితే ఇప్పుడే వచ్చాము. టైం వచ్చి 11 అయిపోతుంది. అసు అయితే ఇంకా క్లీనింగ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు వెల్డర్ దగ్గరికి వెళ్ళాము. సో మన సండే అయితే వెల్డర్ వచ్చి బోర్డు బిగిస్తాడు అనుకున్నాము, తనైతే రాలేదు. ఓ పక్క మా రాయగఢ్ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది, ఓ పక్క బోర్డు పని అవ్వలేదు, రెండు పనులు అవ్వలేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళామన్నమాట. రేపు కంపల్సరీ వస్తానని చెప్పాడు బోర్డు బిగించడానికి. అది కూడా అక్కడ కనిపిస్తుంది కదా ఆ బోర్డే. అది 14 అడుగులు ఉండడం వల్ల ఏమవుతుందంటే గాలి వస్తే పడిపోతుంది అనమాట కింద. ఎలాంటి బిగిద్దాం, మంచిగా క్లాంప్స్ కట్టేసి బిగిద్దాం అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఒకవేళ రేపు ఫోన్ చేస్తాను, రాలేదంటే ఒకసారి వెళ్తాను, కలుస్తాను. కలిసిన తర్వాత ఇంకా రేపు రాడు అంటే వేరే వాళ్ళకైతే చెప్పుకుంటాను. మనమే డబ్బులు ఇచ్చే కదా చేయిస్తున్నాం, ఫ్రీగా అయితే కాదు. కాకపోతే అతను బిజీగా ఉన్నాడు అనమాట. వర్క్స్ అయితే తనకి ఎక్కువ ఉంటాయి కదా. వెల్డర్స్ అయితే అస్సలు ఖాళీ లేరు అబ్బా నిజం చెప్తే. సో మనం దగ్గరుండి తీసుకొచ్చినా వాళ్ళైతే రావట్లేదు అనమాట. అంటే పని ఎక్కువ ఉండడం వల్ల కొంచెం టైం అయితే పట్టేలాగే ఉంది. ఆ బోర్డు అయితే మాత్రం అది పెట్టేస్తే ఇంకా డోర్ క్లోజ్ చేయొచ్చు, కొంచెం నీట్గా ఉంటుంది షాప్ కూడా చూడడానికి. అండ్ బయట నుండి షాప్ ఎవరైనా చూడాలన్నా సరే నీట్గా ఉంటుంది. ఇప్పుడు బోర్డు లేదు షాప్కి. అసలు టిఫిన్ తెచ్చినా
తెచ్చి
అసలు అయితే దీపం పెడుతుంది. దుర్గుడికి వెళ్ళి వచ్చాము, ఇప్పుడు దీపం పెట్టేసి ఇంకా టిఫిన్ అయితే తెచ్చుకుంటాం. టిఫిన్ మార్నింగ్ ఇంటి దగ్గర తినలేదనమాట. తెచ్చేస్తా, ఆ చివర ఉంది కదా అక్కడ తెస్తాలే. సరే ఇప్పుడు చూసాం కదా,
టమాటా చట్నీ కట్టమని.
మనము కట్టిన 40 రూపాయలకి టమాటా చట్నీ కూడా కడతాడు. బాగా చెప్తున్నావా. టిఫిన్ అయితే తీసుకొచ్చేసాం ఫ్రెండ్స్. 2 పూరి 2 ఇడ్లీ, అసుకు కూడా నాకు కూడా. నాకు ఇందులో వేసేసు. కొత్త కొత్త హోటల్ అంట, కొత్తగా పెట్టారు, తీసుకొచ్చాను. ఎవరికి బేరం లేదా వాళ్ళకి పాపం బేరం లేదని అక్కడికి వెళ్ళాను.
టమాటా చట్నీ తేవాలి.
అసలు బేరం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అసలు బేరం ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు ఎప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి బేరం ఉంటుంది కదా. షాప్ వాళ్ళకి బాగా షాప్ వాళ్ళకే తెలుస్తుంది.
సలసలు కొనడానికి వచ్చారమ్మ సైన్ ఇచ్చా.
ఎంత అమ్మేసావు? ఎంఆర్పి రేటే తగ్గదు. 18 రూపాయలేనా అది?
ఎవ్రీడే అవి ఇచ్చా.
18 రూపాయలు ఎంఆర్పి అవి. వంశీగడైతే ఎంఆర్పికి అమ్మని చెప్పాడు.
టమాటా చట్నీ లేదా?
ఆ చట్నీ వేసేసి ఇక్కడ కొంచెం వేసి మొత్తం వేసే కావాలంటే ఇప్పుదాం.
చట్నీ బాగుంది వంశీ,
బాగుందా? అది వేసుకో, ఇంకొంది.
వర్త్. ఎంత?
2 పూరి 20, 2 ఇడ్లీ 10, నీకు 30 నాకు 30.
చట్నీ బాగుంది. ఎంత చక్కగా ఎవరెవరు
నచ్చింది చట్నీ పల్చడిదే, అందులో ముద్ద చట్నీ కలిపాడు.
ఈ పువ్వు కోసం పంపించాను.
మా అమ్మ చూడ షాక్ అయిపోతుంది, ఏంటి పువ్వు తెచ్చిరా
తెచ్చారు అనుకుని ప్రతిరోజు చెప్తుంది. ఇంకా
దగ్గర నుండి వేస్తుంది, ఫోకస్ వేస్తుంది.
ఈ పువ్వు ఇంకా వేడాలి వంశీ.
కరెక్ట్గా
ఇంకా ఉంది.
బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే సామాన్లు అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడ పాల్గొనలోనే కొన్ని పెండింగ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. కొన్ని ఇవి ఇంకా బ్లాక్ హెన్నాస్, కొబ్బరి నూనె పెద్దవి అయిపోయాయి. పెద్దవంటే ఇవి 45 రూపీస్ అనమాట. 45 రూపీస్వి ఒక 4 తెచ్చాను, ఎక్కువ ఏం తేలేదు. ఇది కూడా లీక్ ఉన్నట్టుంది, చూసుకోవాలి సార్, లీకులు గట్రా ఉన్నాయి. అసలు ఇంక సర్దేస్తుంది. ఇంకేం తెచ్చాము?
బాబు ఈ డబల్ ప్యాకెట్
ఫేర్ అండ్ లవ్లీ తెచ్చాము అనమాట. ఫేర్ అండ్ లవ్లీ అదే గ్లో అండ్ లవ్లీ కింద మారిపోయింది కదా, ఇవి తెచ్చాము. కొన్ని పెండింగ్ ఐటమ్స్ అప్పుడప్పుడు తెచ్చేసుకుంటాం పాల్గొండలోనే మ్యాక్సిమమ్.
బాబు.
ఆడు లెక్కేసాడు, అది కూడా అది లెక్కేయలేదు, ఏదైతే ఉన్నాయో అవే లెక్కేసాడు. ఎన్నో మొత్తం లెక్కెట్టు నువ్వు, అవి 23కే లెక్కేసాడు లెక్క.
ఓయ్, ఇప్పుడు టైం వచ్చేసి 2:40 అవుతుంది, ఇంకా తినలేదు మేము. వంశీ, ఒక చిన్న బాబు చేపల కోసం వచ్చాడు వంశీ, ప్లాటీస్ కావాలంట. 50 రూపాయలు ఇచ్చేసి వెళ్ళాడు. నువ్వు లేవు అప్పుడు,
రేపు తెద్దాం, రేపు తేవాలి.
అప్పుడు ఇప్పుడు చూపించావు కదా ఫేరీ లవ్లీలు అవి తేడానికి వెళ్ళావు నువ్వు.
మరి ఇప్పుడు చెప్తున్నాను.
కొన్ని కొన్ని తలనొప్పుల వల్ల ఇప్పుడు చెప్తున్నాను.
సరేలే.
అమ్మ 2:40 అవుతుంది, అసలే చేపల కూర నీ పర్సులో పెట్టుకో, ఆకు కుడి చేతి. మా అత్తయ్య అయితే ఇదిగోండి ఎర్ర తగలెట్టారు. ఇది మీరు ఏమంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
స్వీట్ పొటాటో అంటాను నేను, ఎర్రతేగ అంటారు, ఎర్రదుంప అంటారు, స్వీట్ పొటాటో అంటారు.
తెలుగులో ఎర్రదుంపలు రసం, స్వీట్ పొటాటో ఇంగ్లీష్లో అంటారు వంశీ, అర్థమవుతుందా?
అదే మరి ఎలాగోలాగా అంటారు కా,
ఇది ఏంటి చెప్పు,
తీస్తే తెలుస్తుంది.
ఎన్ని వేసారు?
ఉదయం చూసాం కదా సార్,
ఒరే 4 వేసారా,
నాలుగే అడ్జస్ట్ అయ్యి మరి.
సరిపోతాయా? ఇదిగో ఇందులోనే ఈ రెండు నాకు వంశీ, ఇది చిన్న పెద్ద ముక్కలు నీకు.
రైస్ ఇవే వేసిందా?
ఆ, పులుసు అవి చేయలే. పెద్ద పురగిల కూర, పెద్ద పరిగెల కూర.
సరేలే.
రైస్. ఒరేయ్, ఇక్కడ మొక్క ఎక్కడ ఉందిరా?
నువ్వు తినేసి నాకు అడుగు.
వర్షం చూడండి ఫ్రెండ్స్, ఎలా పడుతుందో. శ్రీకాకుళం బస్సు వెళ్తుంది. వంశీ అయితే ఆ వర్షానికి పైనాపిల్ తింటున్నాడు. మీరు వర్షం పడితే ఏం తింటారా అనేది అయితే కామెంట్ చేయండి. నన్ను ఎక్కువగా తినొద్దు అన్నారు అనేసుకుని నేను తినట్లేదు అనమాట.
ఇది ఉమేష్.
పంచదార వేసింది వంశీ. నేను తినట్లేదు అనుకుని ఇంకా ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.